AP CM Jagan ఢిల్లీకి చేరుకున్నారు. రేపు ఉదయం ఆయన బీజేపీ పెద్దలతో సమావేశం కానున్నారు. రేపు ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీతో జగన్ భేటీ కానున్నారు. ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుపై సీఎం జగన్ చర్చించే అవకాశం ఉంది. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల, పోలవరం నిధులపై చర్చించనున్నారు. ఏపీకి రావాల్సిన పన్నుల వాటాపై ప్రధానితో చర్చించే అవకాశం ఉంది. అలాగే దీర్ఘకాలంగా పెండింగ్లున్న సబ్సిడీ బకాయిల అంశాలను కూడా ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్లనున్నారు సీఎం జగన్. 2014 జూన్ నుండి 17 జూన్ వరకు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్ బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల్లో ఏపీకి రావాల్సిన కేంద్ర వాటా అంశాన్ని కూడా జగన్ ప్రస్తావించనున్నారు. జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఆంధ్రప్రదేశ్కు మరింత ఎక్కువ కవరేజ్ ఇవ్వాలని జగన్ ప్రధానిని రిక్వెస్ట్ చేయనున్నారు. అలాగే కొత్త జిల్లాలో ఏర్పాటయ్యే మెడికల్ కాలేజీలకు కేంద్రం వాటాగా మరింత సాయం పెంచాలని జగన్ విజ్ఞప్తి చేయనున్నారు. ఏపీఎండీసీ కింద ఏర్పాటయ్యే ప్లాంట్లకు ముడి ఖనిజం వచ్చేలా కేంద్ర గనుల శాఖకు ఆదేశాలు ఇవ్వాలని జగన్ కోరనున్నారు. ఏపీ పౌర సరఫరా శాఖకు దీర్ఘకాలంగా పెండింగ్లున్న సబ్సిడీ బకాయిల క్లియరెన్స్ అంశాల్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లనున్నారు సీఎం జగన్.